పెద్దలు శ్రీ ఎమ్మెల్యే జైనశ్వరెడ్డి గారికి కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ డిపార్ట్మెంట్ అధికారులకు అలాగే గణేష్ మండలి సభ్యులకు పత్రికా విలేకరులందరూ కూడా నమస్కారం సార్ నుంచి దాదాపు మన ఎమ్మినూరులో మూడు వందల విగ్రహాలు దాకా కూర్చుంటాయి సార్ ఇక్కడ ప్రత్యేకించి ఒక మంచి ఆలోచన సార్ ఒకటి అదే రకంగా వెంకటాపురం రోడ్డు దగ్గర నుండి కూడా ఘాటు వరకు మూడు రోజుల పాటు లైట్ ఏర్పాటు చేస్తారు అక్కడ చీకటిగా ఉంటుంది ఆరోగ్యాన్ని కాపాడుకునే విధానంలో దయముంచి వీలైనంత వీలైనన్ని మట్టి విగ్రహాలుగా తెస్తే వినాయక చవితిని మనం ఘనంగా జరుపుకుంటాం దాన్ని దృష్టిలో పెట్టుకోవాలా రెండోది ఇప్పుడు ఒక్కొక్క డిపార్ట్మెంట్ మీరు చెప్పే విధంగా ఫస్ట్ మనకు రూట్ ఫిక్స్ కావాలి రూట్ ఫిక్స్ కావాలంటే మీరు ఆటోమేటిక్ గతంలో ఏదైతే మనం ఉన్నామో అదే రూటే ఎమ్మెల్యేలో ఏం మార్పు ఉండదు కాబట్టి ఆ రూట్ ఆల్రెడీ ఫిక్స్ అయి ఉంటుంది ఆ రూట్ ఆల్రెడీ పోలీస్ శాఖ వారికి ఆల్రెడీ ఇచ్చుంటారు ఈ పాటికి ఇచ్చున్నారా మీకు ఆల్రెడీ ఆ రూట్ ఫిక్స్ అయినప్పుడు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉన్నారు ఇప్పుడు చెప్తారు మీరు హైయెస్ట్ విగ్రహం ఏది పెట్టబోయే విగ్రహంలో దాంట్లో వైర్లు గానీ దానికి సంబంధించినటువంటి దారిలో పోయేటప్పుడు ఉండేటువంటి చిన్న చిన్న చెట్లు అంటే చెట్లను తాగకుండా మొక్కలు మాత్రం తీయాలి మళ్ళీ చెట్లను తీసేస్తాం చెట్లను అరికేస్తామంటే కుదరదు ఆ కొమ్మలకు సంబంధించినంత వరకు మున్సిపల్ డిపార్ట్మెంట్ పా మీరు లైన్ తీసుకొని రూట్ తీసుకొని దానికి ఎక్కడెక్కడ మీరు విగ్రహాలకి ఇబ్బంది కలగకుండా ఇక్కడ ఉన్న వాళ్ళలో కమిటీ సభ్యులు కూడా దయ నుంచి చెప్పండి ఏదైతే అన్ని కాకుండా ఒక యావరేజ్ గా కొన్ని ఉంటాయి ఒక మూడు నాలుగు ఐదు ఎక్కువ హైట్ ఉన్నవి ఆ హైట్ ఉన్న విగ్రహాలు ఇబ్బంది కలగకుండా ఎన్ని గంటలకు అవి బయలుదేరుతాయి కూడా టైమింగ్ కరెక్ట్ ఫిక్స్ చేస్తున్నాం వాళ్ళకి చిన్నపిల్లలు కూడా టచ్ చేసి కరెంట్ షాప్ లో జరిగిన విషయాలు చాలా చూసినాయి అవి ఒక్కసారి ప్రత్యేకంగా మీరు జాగ్రత్త లైటింగ్ కూడా లేకుండా లైటింగ్ అనేది కొద్దిగా లైట్ ప్రతి విగ్రహం కాక లైటింగ్ పెట్టుకోవాలి ఫస్ట్ అదొకటి రెండోది ఏంటంటే మూడో విషయము విగ్రహం ఖచ్చితంగా వాళ్ళు చూసుకోండి ఎవరైనా విగ్రహాన్ని ఇచ్చేసేవాళ్ళు విగ్రహాన్ని అంటే ఒక వ్యక్తి ఉండేటట్టు చూసుకోండి జాగ్రత్తలు చెప్పడం కానీ లేకపోతే విగ్రహానికి ఏదైనా చూసుకోవడం కానీ ఉండాలి రాత్రి కొంత విగ్రహాన్ని పెట్టేసి మళ్ళీ ఇంట్లో పడుకొని మళ్ళీ వస్తుంటారు ఏదైనా జరిగిందనుకో అది సెంటిమెంటల్ కాబట్టి చాలా ఇష్యూస్ వస్తాయి మీకు తెలియదు చిన్న విషయం అయినప్పుడు కూడా అది ఏదైనా జనరల్గా గా జరగచ్చు న్యాచురల్ గా జరగచ్చు అటువంటి రాకుండా చూసుకోండి ఈ మూడు విషయాలు తర్వాత జరిగేటప్పుడు ఊరేగింపు జరిగేటప్పుడు వెహికల్లో పోయినసారి ఇన్సిడెంట్ మీరు చూసినప్పుడు మీరే ఉంటారు అటువంటి జరగకుండా చూసుకోండి డ్రైవర్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఖచ్చితంగా కంట్రోల్గా ఉండాలి దిగిపోయి ఆన్ చేసి కింద కింద గిన్న మాటలు చూసుకోండి ఇంకా జనరల్గా జరిగే ఇష్యూస్ మీకు తెలుసు మీతో పాటు వచ్చేవాళ్ళు మీరు కంట్రోల్ చేసుకొని కొద్దిగా చెప్పుకోండి ఎందుకంటే పెద్ద ఆయన చెప్పినట్లు మనకు చెడిపోయి కావచ్చు రోడ్స్ చాలా ఇక్కడ వెమిలీ వచ్చిన తర్వాత నేను ఫస్ట్ చూసింది ఏంటంటే రూల్స్ మాత్రం నేను ఎక్కడ చూడలేదు ఇంత వెళ్ళా బ్రహ్మాండంగా ఉన్నాయి మీకు తెలుసుకోండి బాగా చేసుకోండి మేము కూడా కోఆపరేట్ చేస్తాం చింతన విషయాలు ఉంటాయి మేము ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ గ్రౌండ్ లెవెల్గా ఉంటాయి ప్రాబ్లమ్స్ మేము చెప్తాము ఉదాహరణకి ఇప్పుడు వచ్చారు మన రాహుల్ కాలేజ్ దగ్గర పిల్లలు వచ్చారు మేము చేసుకోవడానికి వ్యతిరేకం కాదు కాకపోతే వాళ్ళు ఏంటంటే కాలేజీ ఎంట్రన్స్ పక్కన పెట్టారన్నమాట వాళ్ళని సౌండ్ పెట్టడం కొన్నిసార్లు జరిగిందంట ఇష్యూ సౌండ్ పెట్టడం కాలేజ్ వాళ్ళు నడిపించుకోవాలి మనం అటువంటి ఉంది కాబట్టి మేము చేసాం మేము ఏది కూడా విగ్రహానికి కానీ ఏదైనా పనులు బాగా చేసుకోవడానికి వ్యతిరేకత అయితే కాదు బాగుండాలని మీరు కూడా బాగుండాలి కూడా మంచి పేరు కావాలి బ్యారికేడింగ్ బ్యారికేడింగ్ సంబంధించింది తో పాటు లైటింగ్ మూడు రోజులు సాయంత్రం మూడు రోజులు లైటింగ్ ఉండాలా నుంచి చిన్న విగ్రహాల దగ్గర నుంచి నిమజ్జనం చేసుకుంటాం చిన్న కావచ్చు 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 మూడు రోజులు లైటింగ్ మూడు రోజులు మొదటి రోజు నాకు తెలిసినంత వరకు రెండు క్రైన్లు చాలు రెండో రెండు రోజులు మాత్రం నాలుగు అయ్యేంత వరకు మళ్ళీ ఎక్కడ కూడా ఇబ్బంది కలుగుతుంటలు దానికి సంబంధించిన రూట్ మాత్రం మీరు చూసుకున్నాం మున్సిపల్ డిపార్ట్మెంట్ మీరు కమిషన్ లేరు మీరే ఒకటి ఎక్కడెక్కడైతే గుంతలు రోడ్డుకు సంబంధించింది ఎక్కడ గుంతలు ఉన్నాయి ఏం సంగతి ఒక్కటి మాత్రం ఆర్ఎన్ బి ప్యాచ్ వస్తుంది శివశక్తి దగ్గర బి ప్యాచ్ వచ్చిన చోట డిపార్ట్మెంట్ ఈరోజు అది డిపార్ట్మెంట్ పిలిచే దాంట్లో మీరు బ్యారికేడింగ్ దానికి సంబంధించి చేయాలి రాలేదు